ఈరోజు షాపింగ్కి అయితే బయటికి వెళ్ళామండి. ఇంకా బయటికి వెళ్ళాక అక్కడ అయితే మాకైతే షాపింగ్లలో చాలా కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇంకా 2:30 అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి భోంచేయటం ఎందుకు అన్నట్టుగా ఇంకా హోటల్కి అయితే తీసుకెళ్లారు మా వారు. ఈ హోటల్ ఖమ్మంలో అయితే కొత్తగా పడిందనమాట. ఒక 1 ఇయర్ అయింది. మేము వెళ్ళటం మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. హోటల్ అయితే చాలా డెకరేషన్ అది చాలా చాలా చక్కగా చేశాడండి. ఆ హోటల్లో ఒక కాలు పెట్టడంతో ఆ డెకరేషన్ చూసే ఫిదా అయిపోతాం అనమాట. అంత చక్కగా పెట్టాడు ఈ హోటల్. ఇదిగోనండి, మా ఖమ్మం వైరా రోడ్లో చిక్పేట్ దొన్నే బిర్యానీ అని కొత్తగా పెట్టాడండి. దొన్నే బిర్యానీ హౌస్ అని కొత్తగా పెట్టాడనమాట. సరే చూద్దాం అన్నట్టుగా ఇంకా వైరా రోడ్లో ఇంకా వెళ్ళాం కదండి. మాకైతే కేవలం 540 రూపీస్కి మాకు కాంబో బిర్యానీ అయితే బాగుంది అని చెప్పారు. ఇంకా సరే అని వెళ్ళి అదైతే ఆర్డర్ ఇచ్చాం మేము. దాంట్లో వచ్చేసి మాకు ఇదే చూసారండి డెకరేషన్ ఎంత బాగా చేశాడో. ఈ హోటల్లో స్పెషల్ ఏంటంటే ఉయ్యాలలు వేసాడండి. ఉయ్యాలలో చక్కగా పెద్ద పెద్ద ఉయ్యాలలు వేసాడు. ఉయ్యాలలో కూర్చొని చాలామంది కూడా తింటున్నారనమాట. ఇదిగోండి మేము ఆర్డర్ పెట్టిన బిర్యానీ అయితే వచ్చేసింది. ఒక బిర్యానీ వచ్చేసి మాకు కాకినాడ చిట్టి ముత్యాల రైస్ బిర్యాని అయితే వచ్చిందండి. చాలా చక్కగా ఉందండి. ప్రైస్ తక్కువ వేయించుకున్నాం అనమాట. చాలా టేస్టీగా ఉంది. ఇంకా మేము ఫస్ట్ అయితే 540 కదా, 540 రూపీస్కి ఏమొస్తుందిలే ఏముంటుందిలే అనుకున్నాము. కానీ కాదండి, 540 రూపీస్లో మేమిద్దరం తినంగా ఇంకా మిగిలిపోయిందనమాట. 2 బిర్యానీలు అయితే చక్కగా మాకు అరటి ఈ బిర్యానీ వీళ్ళు పెట్టిన స్టైల్ అయితే బాగా నచ్చిందండి. ఇంకొక బిర్యానీ వచ్చి, ఒక బిర్యానీ అది కదండి, ఇంకో బిర్యానీ వచ్చి మాకు చికెన్ ఫ్రై బిర్యానీ అంటండి. అది కూడా చిట్టి ముత్యాల రైస్ తోటి చేశారనమాట. చాలా చాలా బాగుంది. ఇంకా మేమైతే అది తినేసి ఆర్డర్ ఇచ్చేసి ఇంకా వేరే తెప్పించుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా అయిపోయిందండి. ఆ 2 బిర్యానీలతో అయిపోయింది. దాంట్లో కూడా ఇంకా చాలా కూడా వదిలేసామన్నమాట. ఇక ఇదైతే మా వైరా రోడ్ మెయిన్ సెంటర్లోనే ఉందండి. చాలా చక్కగా ఉంది. ఖమ్మం ఎవరు వచ్చినా ఈ బిర్యానీ అయితే టేస్టీ చూడండి, చాలా చాలా.